Nellore జిల్లా ఆత్మకూరు తాలూకా అనంతసాగరం చెరువు కట్ట దగ్గర తాతగారు దాదాపు అరవై సంవత్సరాల పాటు అక్కడే ఉండి, అక్కడే జీవించి, అక్కడే ఉన్నారు. వారు పదిహేడు ఆరు పంతొమ్మిది వందల తొంభై మూడున సమాధి చెందారు. వారి సమాధి అక్కడే చేయటం జరిగింది. ఇప్పటికీ భక్తులు వచ్చిపోతూ ఉంటారు. నా పేరు జయచంద్రారెడ్డి, మాది నెల్లూరు. నేను భరద్వాజ మాస్టర్ గారి విద్యార్థిని. మాస్టర్ గారికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆఖరి జన్మదిన వేడుకలు కావల్లో డాక్టర్ నరసింహ గారింట్లో జరిగినాయి. తిథి ప్రకారము పదహారు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన కావల్లో మాస్టర్ గారి జన్మదిన వేడుకలకు నేను మా దంపతులు ఇద్దరము కలిసి కావలి వెళ్ళాం. అక్కడ మాస్టర్ గారికి అభిషేకాలు, పూజలు అన్నీ జరుపుకున్న తర్వాత మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత నేను, కేవి సుబ్రహ్మణ్యం గారు దత్తసాయి మందిరం వ్యవస్థాపకులు ఇద్దరం కలిసి, మాస్టర్ గారు మేము ఒకసారి పుట్టపర్తి వెళ్ళి సత్యసాయిబాబాను దర్శించాలనుకుంటున్నాము, మీరు అనుమతిస్తే వెళ్ళి ఒకసారి చూసి వస్తామని అడిగాం. అప్పుడు మాస్టర్ గారు ఏమన్నారంటే, లేదు నాయన, వారు ఇంకా చాలా కాలం జీవిస్తారు. ఇప్పుడు అనంతసాగరం చెరువు కట్ట దగ్గర అవధూత నాగమునీంద్ర స్వామిని ఒక ఆయన ఉన్నారు, వారిని దర్శించండి. వారు చాలా వృద్ధులు, ఎక్కువ కాలం జీవించరేమో, ఒకసారి ఆయన్ని కలవండి అని చెప్పి మాస్టర్ గారు చెప్పిన మీదట నేను, మా ఆవిడ మేము పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు క్రిస్మస్ పండుగ రోజు వారిని దర్శించాం.
నా పేరు జయమ్మ. మేము మాస్టర్ గారి సాంగత్యంలో ఎంతోమంది మహాత్ములను, అవధూతలను దర్శించడం జరిగింది. దానిలో భాగంగా మాస్టర్ గారు అవధూత నాగమునీంద్ర స్వామిని దర్శించమని చెప్పిన మీదట మేము డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ క్రిస్మస్ రోజున మొదటిసారి మొదటి పర్యాయం పంతొ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది స్వామివారిని దర్శించడం జరిగింది. ఆ రోజు నేను మామూలుగా రాత్రి అక్కడేమీ దొరకవని చెప్పారు. పులిహోర చేసుకొని ముందు రోజు రాత్రి వంట చేసి పెరుగన్నము పులిహోర చేసుకొని ఉదయాన్నే వెళ్ళిపోయాము. పోయిన తర్వాత తాతగారు అక్కడ దారి దగ్గరనే గట్టు మీద కూర్చొని ఉండారు.
పోంగానే ఎవరమ్మా వచ్చారన్నాడు. నెల్లూరు నుంచి వచ్చ వచ్చాము స్వామి అని చెప్పినాము. చెప్పిన తర్వాత లోపలికి వెళ్ళండి అన్నారు. వెళ్ళిన తర్వాత లోపలికి వచ్చి మేము తెచ్చిన పదార్థాలని పులిహోర, పెరుగన్నం స్వామి స్వామివారి కొద్దిగా తీసుకుంటే మనం తీసుకుందామని చెప్పి ఆయన దగ్గర పులిహోర టిఫిన్ తీసుకోపోవడం జరిగింది. తాతగారు రెండు పిడికిళ్ళు తీసుకొని తిన్నారు. తిన్న తర్వాత మేము వచ్చేసి తలా కాస్త పెట్టుకొని తినేసాం అన్నమాట. అప్పుడు కొద్దిసేపటికి నన్ను స్వా స్వామివారు పిలిచి, ఎవరమ్మా ఆమె నెల్లూరు ఆమె, నాకు సర్ది పెట్టిందే, కడుపులో చలి పుడతా ఉంది, కాఫీ పెట్టి పోస్తావా అని అడిగాడు. అప్పుడు పోయి నేను చెప్పాడు, అక్కడ పాలున్నాయి, కాఫీ పొడి ఉంది, చక్కెర ఉందమ్మా, ఆ దుల్లో మంటలో పెట్టి నాకు కాఫీ పెట్టి అంటే దానిలో కాఫీ పెట్టి తాతగారికి ఒక చెంబులో పోసుకొని ఒక గ్లాసు రెండు తీసుకుపోయి అక్కడ పెట్టాను. పెట్టిన తర్వాత ఆయన తాగు ఆయన తాగబోతూ, అమ్మ నువ్వు కూడా ఒక లోటా తెచ్చుకొని నీకు అన్ని పోస్తాను అన్నాడు. నాకు కొంచెం పోసారు, ఆయన తాగేశారు. తాగిన తర్వాత తర్వాత మళ్ళీ అప్పుడు అంతే తాతగారు అప్పటి వరకు నాకు ఏదైనా తింటారని తెలియదు. ఆయన మామూలుగా రొట్టె చేసుకునేవాళ్ళు. గోధుమ రొట్టె రొట్టెతో చేసుకొని పాలు ఏంటంటే ఉల్లగడ్డ పప్పు అన్నీ వేసి దుని మీద మంట పెట్టి దాంట్లో పెట్టి అది పిసుక్కొని తినేవాళ్ళు. అంటే పులిహోరగా తినే తినేది లేదు. అంటే నేను అనుకున్నాను తీసుకుంటే బాగుండని ఆయన తీసుకున్నాడు. తిన్న తర్వాత ఇట్లా అన్నారు. తర్వాత కాఫీ పెట్టిన తర్వాత తాగేశారు. అయిన తర్వాత ఏమమ్మా పలకలు తెచ్చుకున్నారా అని అడిగాడు. లేదు నాయన మాకు తెలియదు అప్పటికి. అనంతసాగరం ఊళ్ళోకి పోయి పలకలు తెచ్చుకోండి అన్నాడు. ఆయన రాతి పలకలు మాత్రమే ఉండాల, మామూలుగా ఈ ఇనుప రేకుతో చేసినవి తేకూడదు అనమాట. ఆ పలక బలపం తెచ్చుకున్న తర్వాత అక్కడ పలక రాస్తూ ఓం రామ శ్రీరామ శేషమునీంద్ర గీత కొట్టి ఒక దీనిలాగా వేస్తాడనమాట. అప్పుడు పలక రాస్తూ, ఏమమ్మా నీకు హంస అని రెండు అక్షరాలు రాసి కొట్టేశారేమి అని అడిగాడు. ఏమో నాయన నాకేం తెలుసు అన్నా. హంస అంటే ఏంది నాయన అన్నా. హంస అంటే గొప్పది కదమ్మా అన్నాడు. అన్న తర్వాత సరేలే ఈ పలక దిద్దుకుంటూ ఉండు, ఈ అనంతసాగరం చెరువు కట్ట మీదుళ్ళ ముక్కోటి దేవతలు, ఆ దేవతల్లో ఒక దేవతను చేస్తానులే నిన్ను అన్నాడు స్వామి. సరే అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒక పర్యాయము మేము రాత్రి బస్సు దిగి నైట్ వెళ్ళిపోయినాము. రాత్రి ఆడుండి ఉదయాన్నే హోమం పెడతారేమో తెలుసుని అన్ని సామాన్లు తీసుకొని హోమానికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని వెళ్ళడం జరిగింది. అప్పుడు రాత్రిపూట నాయన హోమం పెడతారంటే రాత్రులు ఎవరన్నా పెడతారంటమ్మా పగులు కదా అని అన్నాడు. కానీ మామూలుగా అయితే శుక్రవారం నాడే పెడతారు తాతగారు, లేదా పర్వదినాల్లో పెడతారనమాట. అప్పుడు అక్కడ ఇరుకల తాత అని ఒక ఆయన ఉంటాడు తాము తా మా స్వామితో కూడా. ఆయన కట్టి పుల్లలన్నీ తెస్తాడు, రాగి జువ్వి ఇట్లా అన్ని రకాల కట్టి పుల్లలు తెస్తే అవి హోమంలో పెట్టి హోమం చేస్తాడు తాతగారు. ఆ తాతుండి లేదు లేదు శని ఒక శుక్రవారం మాత్రమే పెడతాడు, ఆ రోజు మేము శుక్రవారం కాదనమాట మేము పోయిండ్రు అని చెప్పి చెప్తాడు. సరేనని చెప్పి పక్కన పెట్టేశాము. అయిన తర్వాత ఉదయాన్నే లేచి ఆవిడ నాయన ఎవరమ్మా ఆమె నెల్లూరు నుంచి వచ్చినామె హోమం పెట్టాలన్నదే సామాన్లు ఎత్తుకురా అన్నాడు.
ఆయన ఎరుకల తాత కూడా ఏందబ్బా ఈరోజు హోమం పెడతానంటున్నాడు అనుకున్నాడు. ఆయన పుల్లలన్నీ తెచ్చి అక్కడ పెట్టాడు. పెట్టిన తర్వాత అంటే ఒక టెంకాయ తీసుకున్నాడు. ఆ టెంకాయని రెండుగా పగలగొట్టాడు. పగలగొట్టిన టెంకాయలు ఈ మామూలుగా పుల్లలన్నీ ఇట్లా మామూలుగా చుట్టూ పేర్చేశాడు ఆ హోమంలో. దానిలో ఒక ఖర్జూరపు కాయ, ఒక అరటిపండు, తేనె, చక్కెర, తర్వాత వచ్చి పెరుగు, పాలు ఆహ్, అన్నీ పోసేసి దాన్ని పసుపు, కుంకుమ వేసి ఆ కాయని మాత్రం మధ్యలో పెట్టేస్తాడనమాట. ఈ పుల్లలు చుట్టూ పెట్టేసి మధ్యలో పెట్టాడు కాయ. కాయ పెట్టిన తర్వాత అక్కడ దక్షిణ పెట్టమంటాడు. బియ్యం తెచ్చిపోయమంటారు కొన్ని. ఆ హోమం దగ్గర ఆయన పోసిన తర్వాత అతడైతే కాయ నెయ్యి నెయ్యేస్తూ కాయని హోమం చేస్తాడు. అయిన తర్వాత తొందరగా కాయ కాలిపోయిందన్నమాట. వెంటనే తొందరగా కాలిపోయిన తర్వాత, అమ్మో! అమ్మో! ఎవరమ్మా ఈ హోమం పెట్టినోళ్ళు చాలా గొప్ప మనుషులు వెళ్ళి, అబ్బా! కాయ ఇంత తొందరగా కాలిపోయింది అని చెప్పి చాలా ఆనందపడిపోతున్నాడు. అంతలేకే పైనుంచి సన్న చినుకులు రాలుతున్నాయన్నమాట. సన్న సన్న చినుకులు పడుతున్నాయి. తాతగారు ఆ లోపల పక్కనే కూర్చొనున్నాడు హోమం గుండం దగ్గర. అప్పుడు అబ్బో! అబ్బో! దే ముక్కోటి దేవతలొచ్చి పూలవాన కురిపిస్తున్నారమ్మా ఈ హోమం చూసి. అబ్బో! అబ్బా! ఇట్టాంటి హోమం నేనెప్పుడూ చూడలేదే. ఓ భలే భలే హోమమే ఇది అని కొంచెం బాగా ఆనందంగా ఉన్నాడనమాట తాతగారు. అయిన తర్వాత అప్పుడు చెప్పాడనమాట. మామూలుగా కర్మలు ఎక్కువగా బలీయంగా ఉండొస్తే అవి కాయ కాలదంట. కాలనప్పుడు అది ఆ కర్మలు తెచ్చి నాకు చుట్టేసిపోతారు అందరూ అని చెప్పి తాతగారి భావన. అట్లా జరిగిన తర్వాత ఇంకా మరి మామూలుగా మేము పోతూ వస్తూ ఉండడం జరిగింది.
నేను ఒకసారి అనంతసాగరం తాత దగ్గరికి వెళ్ళి ఆయన ఏదైనా కొన్ని విషయాలు చెప్తే రాసి పెట్టుకొని అవి కొంచెం పుస్తకంలాగా ప్రచురించి వారి లీలల్ని వెలుగులోకి తేవాలనే ఉద్దేశంతో ఒకరోజు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత తాతగారు కూర్చొన్నారు అక్కడ. ఎవరు నాయన అడిగాడు. సాయంకాలంగా పోయిన తర్వాత ఏమన్నారంటే, ఎవర్రా నువ్వు అని అడిగాడు. నెల్లూరు నుంచి వచ్చాను స్వామి అని అన్నా నేను. ఎవర్రా నెల్లూరు నుంచి వచ్చింది అని అడిగాడు. జయమ్మ అని ఒక ఆమె వస్తుంటుంది, వాళ్ళ భర్త నేను అన్నా. జయమ్మ ఎవర్రా అని అడిగాడు మరలా. పోలీస్ అమ్మ అంటుంటారు కదా స్వామి అని. పోలీసమ్మ, ఒరే ఒరే నువ్వు పోలీసమ్మ మొగుడువా అని అన్నాడు. <laughs> అవును స్వామి అని అన్నా. సరేరా కూర్చో అన్నాడు. తర్వాత పొద్దుపోతా ఉంది. సాయంకాలంగా నా చేతికి కొంచెం గోధుమ పిండిచ్చి రెండు రొట్టెలు తయారు చేసి కాల్చి తీసుకురారా అన్నాడు. సరే అని చెప్పని ఆ పిండి కలిపి ఒక పెనం పెట్టుకొని ఆ కట్టె పుల్లలు తీసుకొని పొయ్యి వెలిగించి ఆ రొట్టెలు రెండు తయారు చేసి స్వామి ముందర పెట్టా నేను. బాగా చీకటి పడిపోతుంది, సాయంకాలం అయిపోయింది. ఆ తాతగారు నా చేతికి ఒక రొట్టె ఇచ్చి ఆయన ఒకటి తిన్నారు. తిన్న తర్వాత ఇద్దరం కలిసి అక్కడే కూర్చొని ఉన్నాము. సరే కాసేపటికి చినుకులు పడడం మొదలుపెట్టాయి, వర్షం పడతా ఉంది. అప్పుడు ఆయన చాప లాంధ్ర ఆయనే పట్టుకున్నాడు. నేను నా చేతికి ఏమి ఇవ్వటంలే, నేను తెస్తాను స్వామి అంటే వద్దు నేనే తెచ్చుకుంటానని చాప సంకలో పెట్టుకొని ఆ లాంధ్ర, ఆ రోజుల్లో కరెంట్ లేదు అక్కడ ఇప్పుడు, ఆ పట్టుకొని లోపల గుహ ఉండదు అక్కడ, చ- ఆ హోమం పెట్టే దగ్గర, అక్కడ పోయి కూర్చున్నాడు. సరే నేను కూడా పోయి ఆయన పక్కన అక్కడ కూర్చున్నా. కూర్చున్న తర్వాత నిదానంగా మొదలుపెట్టి, స్వామి మీరు ఏదన్నా రెండు మాటలు చెప్తే మిమ్మల్ని గురించి నేను పేపర్ మీద రాసి పెట్టుకొని వచ్చే భక్తులకి తెలియజేయడానికి అనుకూలంగా ఉంటుందని చేద్దాం అనుకుంటున్నాను అని అన్నా నేను. వెంటనే కర్ర తీసుకొని, ఎవడురా నువ్వు, నన్ను గురించి రాసే అంతటి ఓడివంటరా, నీకంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా అని చెప్పి తిట్టాడు, బూతులు తిట్టాడు. సరే దాన్ని విరమించుకున్నా. సరే ఎట్టయితే రాత్రి అక్కడే ఉండి అక్కడి నుంచి బయలుదేరి ఉదయాన్నే లేచి, ఒరే నేను మీ ఇంటికి రావాలి, పోయి సంఘం పోయి కారు తీసుకురారా అన్నాడు. అంటే మా కొంచెం బాధలు చెప్పుండే మనకి మా స్వామివారికి. సరే స్వామి వస్తే బాగుండని మాకు మనసులో సంకల్పం ఉండింది. అయినా వారు ఆ మాట అన్న తర్వాత వెంటనే సంఘం దగ్గర అక్కడ దగ్గరలో ఎక్కడ కార్లు దొరకవు, ట్యాక్సీలు కానీ ఏముండవు. పోయి సంఘం పోయి నేను కారు తీసుకొని స్వామి ముందర పెడితే అప్పుడు బయలుదేరి నెల్లూరుకు వచ్చాడు. నెల్లూరుకి తీసుకురాగానే భక్తులంతా దత్తమందిరం అక్కడ మేమందరం దర్శనం చేసుకుంటాం, అక్కడి నుంచి మీరు ఇంటికి తీసుకుపోదురు అన్నారు. సరే అని చెప్పని నేరుగా తీసుకొచ్చి ట్రంక్ రోడ్లో దత్తసాయి మందిరం దగ్గర నెల్లూరులో దింపాను స్వామివారిని. ఆడ చూసి చుట్టుపక్కలంతా ఎక్కడరా నీ ఇల్లు అని అడిగాడు. ఇక్కడ కాదు స్వామి మా ఇల్లు, ఇక్కడ ఇది దత్తసాయి మందిరము, సుబ్రహ్మణ్యం గారు అని చెప్పి ఆయన స్థాపించారు అని చెప్పిన తర్వాత సరే సరే అని చెప్పి అటు ఇటు చూసి, ఏమ్రా నేను మీ ఇంటి పని మీద నేను వస్తే నన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతా, కదలరా ఇక్కడి నుంచి అని అన్నాడు, తిట్టాడు. సరే అని చెప్పి వెంటనే కారులో ఎక్కించుకొని మా ఇంటి దగ్గర వేదాయపాలెం నిప్పో ఫ్యాక్టరీ దగ్గర మా ఇల్లు, అక్కడికి పోయాం. ఆడికి పోయిన తర్వాత వారు ఇంట్లోకి రాలే, బయటనే గేటు దగ్గరనే గోడ పక్కన కూర్చున్నారు. సామాన్యంగా అది అవధూత సాంప్రదాయం ప్రకారం ఇళ్ళలేక ఎవరు మహనీయులు రారు, అందుకని ఆయన బయటనే గేటు దగ్గర కూర్చున్నారు. సరే ఆ రాత్రంతా దునేసుకుంటా మా ఇంటి ముందరే కూర్చున్నాడు. మేము ఆయనతోనే రాత్రంతా మేలుకొని కాలం గడిపాము. ఉదయాన్నే లేచిన తర్వాత బయలుదేరండ్రా అన్నాడు. ఆడ నుంచి బయలుదేరి మేమిద్దరము స్వామివారితో ముగ్గురం కలిసి ట్యాక్సీలో బయలుదేరి కందుకూరు దగ్గర అలవలపాడు ప్రాంతంలో ఒక చిన్న నిర్జన ప్రదేశం, అది అడవిలాగా ఉంటుంది. అక్కడ గంగమ్మ గుడి ఉంది. అక్కడ గుడి దగ్గరికి పోయి ఆ రాత్రి అక్కడ నిద్ర చేసి పోవాలరా అని చెప్పాడు స్వామివారు. నేరుగా కారులో అక్కడ పోయి దిగాం. ఆ ఊరు నిర్మానుష్యంగా ఉంది, మనుషులు ఎవరు ఉండటం లేదు అక్కడ. ఆ గంగమ్మ గుడి దగ్గర దిగాం. ఆ రాత్రి అక్కడ నిద్రలేసి అలవలపాడని స్వామివారికి పరిచయస్తులు అక్కడ ఉన్నారు చాలామంది. వారి దగ్గరకు పోయి పాలు తీసుకురమ్మన్నారు. పాలు తీసుకొచ్చి వారికి కాఫీ పెట్టించి అక్కడి నుంచి బయలుదేరి కనిగిరి వచ్చి, కనిగిరి నుంచి మళ్ళా నేరుగా తీసుకొని వచ్చి అనంతసాగరంలో దింపాం స్వామివారిని. ఏంటంటే స్వామివారు చెప్పిన మాట ఏంటంటే, ఎవరి ఇళ్ళకైనా వెళ్ళినప్పుడు వాళ్ళ బాధలు తీసేసుకొని అమ్మవారికి అప్పచెప్పాలని గంగమ్మ గుడి దగ్గరికి పోయి నిద్ర చేసిపోతారంట స్వామివారు. అలా జరిగిందన్నమాట. తాతగారు ఆఖరి రోజుల్లో జీవ సమాధి అయిపోవాలని సమాధి రెడీగా తవ్వి పెట్టుకొని రెడీ చేసుకొని ఉన్నారు. వారు ఆ సమాధి గుహలోకి వెళ్ళిపోయి పైన ఒక బండ అడ్డం వేసుకొని జీవ సమాధి అయిపోవాలని వారి కోరిక. ఈలోగా ఏం జరిగిందంటే వారు బాగా వృద్ధులైపోయారు. దాదాపు నూట పదిహేను సంవత్సరాలు జీవించినట్లు అక్కడ భక్తులు చెప్పేవాళ్ళు. ఆ సందర్భంగా ఆయన కొంచెం లేవలేని పరిస్థితి, పడుకొనే ఉండేవాడు. కదిలి కదిలే పరిస్థితిగా లేదు, అసలు నడిచే పరిస్థితి లేదన్నమాట. ఈ పరిస్థితుల్లో దాదాపు వారం రోజుల పాటు అట్లాగే ఉండిపోయారు. మేము మా దంపతులు ఇద్దరం పోయి ఆయన దగ్గరే అక్కడే ఉండి ప్రతిరోజు అక్కడే ఆయనకి ఏదన్నా ఏదన్నా నీళ్లు కానీ, చిన్న చిన్న ఆహారం కానీ, ఏదైనా పాలు అటు పోస్తూ అక్కడే ఉన్నాం మేము. ఉంటూ ఉంటే స్వామి కనుసైగలతో చెప్పేవాడు, ఒరే నన్ను తీసుకుపోయి లోపల ఆ సమాధిలో పెట్టేయండి రా అని. కానీ మనకు ఆ శక్తి లేదు ఇప్పుడు. మామూలుగా ఎవరు అది పెద్ద పెద్ద క్రైమ్ అన్నమాట, నేరం అది. జీవించుండగా తీసుకు లోపల పెట్టడం అనేది. అదే స్వామివారి వారికై వారు వెళ్ళిపోయింటే మనం చెప్పలేంగా ఏమయ్యేదో. మనం ఎవరు చేసే సాహసం చేయలేకపోయినాం ఆ రోజుల్లో. ఈవెన్ కలెక్టర్ పర్మిషన్ లేదు కూడా అలాంటి పనులు చేయరు ఈ రోజుల్లో. కానీ ఆయన ఎంతసేపు కనుసైగలతో తీసుకు లోపల పెట్టేయమనేవాడు. కానీ మేమెవరు ఆ సాహసం చేయలేకపోయినాము. అక్కడే ఉన్న తర్వాత వారం రోజుల తర్వాత వారి శరీరం వదిలిన తర్వాత సమాధి చేయటం జరిగిందన్నమాట. మూడో రోజుకి కూడా వారి శరీరం బిగుసుకుపోకుండా అట్లాగే ఉండిపోయింది. శరీరం వదిలిన తర్వాత మూడో రోజు సమాధి చేసామన్నమాట. అయినా శరీరం ఎట్ట కదిలిస్తే అట్లా కదులుతూ ఉంది. ఈ స అప్పుడు ఆ పరిస్థితుల్లో ఆయన తవ్వుకున్న సమాధి మందిరంలో కిందంతా శుభ్రం చేసి మేము ఇసుక పోసి దాని మీద గుడ్డపరిచి దాదాపు పై నుంచి పదడుగుల లోతులో ఉంది ఆయన పెట్టుకున్న సమాధి. ఈ పదడుగులు దిగాలంటే ఒక్కటే ఒక్క మనిషి మాత్రమే దిగ్గలరు, కానీ రెండో మనిషి పోయే అవకాశమే లేదు. అంత సన్నగా ఉంది అది. సరే, ఇక ఎవరు లోపలికి దిగేదానికి ధైర్యం చేయకపోతే నేనే దిగి స్వామిని సమాధి చేయాలనే సంకల్పంతో చిన్నంగా దిగుతూ కిందకి వెళ్ళిపోయి, ఆ కిందకి పోయిన తర్వాత ఇక్కడ అన ఫార్మసీల దగ్గర తిరుపాల్ రెడ్డిని ఆశ్రమం పెట్టుకొని ఉండేవాడు. ఆయన మాకు అన్ని వివరాలు ఎట్లా చేయాలని వివరాలు చెప్తూ ఉంటే ఆయన చెప్పిన ప్రకారం నేను సమాధిలోకి దిగి తాతగారిని పైనుంచి అందిస్తే ఆయన తీసుకొని అడుగురుని తీసుకు కూర్చోబెట్టి పద్మాసనం వేసి కూర్చోబెట్టి గోడ కానిచ్చి మెళ్ళో పూలమాల వేసి అక్కడి నుంచి విభూది, ఉప్పు, కర్పూరము వీటితో కప్పుకుంటా పైకి వచ్చామన్నమాట. తాతగారిని కూర్చోబెట్టుంటే తలట ముందుకు వాలిపోతా ఉంది. చూడండి, మూడు రోజుల తర్వాత అది మామూలుగా శవం అయి ఉంటే అలా జరగదు, బిగుసుకుపోద్ది. అది మహాత్ముల శరీరం కాబట్టి ఎట్ట కదిలితే అట్ట కదులుతా ఉందన్నమాట. ఆ విధంగా తలని గోడకు చేత్తో పట్టుకుని ఒక చేత్తో ఉప్పు, కర్పూరం, విభూతి కప్పుకుంటా పైకి వచ్చేసాను అన్నమాట. ఈ విధంగా స్వామివారు సమాధి చేసిన తర్వాత నాకొక చెడ్డ ఆలోచన మనసులో మెదిలింది. అరే, నాకు కాకపోతే ఈ అవకాశం దొరికిందే అని కొంచెం విర్రవీగినట్టుగా నాకు మనసుకు తోచిందన్నమాట.
అంటే ఆ విధంగా నాకు నాకు దక్కింది అవకాశం అని. అది స్వామివారు నన్ను ఎలా అణిచాడంటే, వెంటనే నేను ఆ పక్కనే చెరువు ఉంది. చెరువులోకి పోయి స్నానం చేద్దాం దిగేటప్పటికి కాల్లో ఇంత పెద్ద రాయి గుచ్చుకొని రక్త మండలంగా కాల్లోంచి రక్తం వచ్చేసింది. ఏమిరా ఏమనుకుంటున్నావు అంటే ఆయన బెదిరించినట్టు అనిపించింది నాకు. ఏం తమ నకరాలు పడుతున్నావా, నువ్వేమనుకుంటున్నావు, నీవేం గొప్పవాడివని అనుకుంటున్నావేమో, కాస్త అణిగి ఉండు అని చెప్పి ఆయన సూచించినట్టు నాకు మనసుకు తట్టిందన్నమాట. అంతే, అది మొదలు స్వామి తప్పు అయిపోయింది, దయచేసి నేను ఏదో నాకు ఈ అవకాశం దొరికిందని, నేను సామాన్య మానవులం కదా, అలా అందరికీ సామాన్యంగా అలాంటి ఆలోచనలు వస్తాయి కాబట్టి నాకు అలాంటి ఆలోచన వచ్చింది, అంతేగాని ఇంకేం కాదు స్వామిని ఆయన్ని వేడుకున్న తర్వాత తర్వాత ఇప్పటికో తగ్గిపోయింది అనుకోండి. అది ఆ విధంగా నాకు ఆయన సూచి సూచన ఇచ్చాడన్నమాట. తర్వాత స్వామివారు నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా అనంతసాగరం చెరువు కట్ట దగ్గర వారు అరవై సంవత్సరాలు అక్కడే జీవించి ఉన్నారు. ఆయన సమాధి కూడా అక్కడే జరిగింది. పంతొమ్మిది ఆరు పంతొమ్మిది వందల తొంభై మూడున వారి సమాధి వారు సమాధి జర సమాధి అయిపోవటం జరిగింది అక్కడ. వారిని అక్కడే సమాధి చేయటం ఇప్పటికీ భక్తులంతా పోతూ వస్తున్నారు. మేము మాత్రం స్వామివారి ఆజ్ఞ మేరకు శ్రీరామనవమి ఉత్సవాలు మరియు వారి ఆరాధన ఉత్సవాలు కూడా జరుపుకుంటూ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. శ్రీరామనవమి ఉత్సవాలు అయితేనేమి, స్వామివారి ఆరాధన ఉత్సవాలు అయితేనేమి మేము దగ్గరుండి జరిపిస్తూ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తూ ఉంటాం.
స్వామివారు చెప్పిన విషయాలు ఏమిటంటే, స్వామి పన్నెండు సంవత్సరాలు భద్రాచలంలో ఉన్నారు. పన్నెండు సంవత్సరాలు భైరవకోనలో ఉన్నారు. భైరవకోనలో తర్వాత భద్రాచలం పోయిన తర్వాత భద్రాచలంలో స్వామివారు జలతారు గుంటల్లో నీళ్లు తోడేవాడిని నేను. అప్పుడు రాముడు నాకు దర్శనమిచ్చి, ఒరే ఇక్కడేముందిరా పెట్టిన శిల ఇది, అనంతసాగరం చెరువు కట్ట మీద గువ్వ చెట్టు ఒకటి ఉంది, ఆ గువ్వ చెట్టు కింద నా పుట్టుశిలుంది, అక్కడికి పోయి నువ్వు అక్కడే ఉండురా అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని నేను ఈ అనంతసాగరం చెరువు కట్ట దగ్గరకు వచ్చి ఆ పైనుంచి నేను ఒక్కడినే తవ్వుకుంటా వచ్చాను ఆ కొండని. కొండను తవ్వుకుంటా వచ్చి చివరికి వచ్చే తలకే నాకు విసుగొచ్చేసి ఇంకా ఎక్కడుండావురా రామా అని పార గడ్డపార వేసినప్పుడు ఒక శిల వచ్చింది. ఆ శిల కొంచెం పెచ్చు కూడా ఎగరటం జరిగింది. దానిలో చూస్తే మీకు సీతారాముల లక్ష్మణులు కనిపిస్తారు అని చెప్పేవాడు అనమాట. ఆ శిలని చాలా అండర్ గ్రౌండ్ లాగా ఉంటుంది. అక్కడే శిల పెట్టిన శిల కాదు, పుట్టు శిల, పుట్టు శిల అని చెప్పేవాడు తాతగారు. అట్లా అక్కడ పూజలు చేసుకుంటూ స్వామివారు అక్కడే ఉండడం జరిగింది. జరిగిన తర్వాత ఒకరోజు మేము వెళ్ళినప్పుడు మామూలుగా శ్రీరామనవమికి బా కళ్యాణం చేయించేవారు తా తాతగారు. అప్పుడు మేము ఇక్కడ దత్తసాయి మందిరం వ్యవస్థాపకులు సుబ్రహ్మణ్యం గారు మామూలుగా పటాలు పెట్టి చేసేవాళ్ళు అంతకుముందు. అప్పుడు ఆ విగ్రహాలు చేయించారు. విగ్రహాలు చేయించిన తర్వాత ఒకరోజు తీసుకెళ్ళి తాతగారికి ఇచ్చాం. తాతగారికి ఇచ్చి తాకాడు. తాత విగ్రహాలు చేయించామండి ఇక్కడ కళ్యాణానికి అని చెప్పి చెప్పిన తర్వాత, సరే మీరు ఇక్కడ దొంగలుంటార్రా, ఇక్కడ పెట్టకూడదు. మీరెళ్ళి ప్రతి సంవత్సరం తీసుకొచ్చి కళ్యాణం జరిపించండి అని చెప్పడం జరిగింది. ఆ విధంగా మేము కళ్యాణం చేస్తూ వచ్చిన వాళ్ళకి, అక్కడ వచ్చిన భక్తులకందరికీ వంటలు చేసి భోజనాలు పెడుతూ అన్నీ కళ్యాణం చేసి వచ్చేవాళ్ళము. అలా వచ్చిన తర్వాత చివరి రోజుల్లో కూడా స్వామివారు మాతో, మా నేను చాటుకు వెళ్ళానని మీరు రాకుండా ఉంటారేమో, వచ్చి ఇక్కడ రాముల వారి కళ్యాణం జరిపిస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఒకరోజు ఆహ్, ఏమ్మా నేను చాటుకు పోయానని మీరు బాధపడతారేమో, ఈ రాగి చెట్టు ఉంది కదా, ఈ రాగి చెట్టు దగ్గరకొచ్చి నాయనా అంటే పలకనా నేను మీకు అని అన్నాడు. తర్వాత ఇట్లా పోతూ ఉంటే మామూలుగా రెండోసారి మళ్ళీ మా రెండో పర్యాయం మా ఇంటికొచ్చినప్పుడు వచ్చి మళ్ళీ మేము కనిగిరి పోవడం జరిగింది. కనిగిరి నుంచి అలవలపాడు పోతామన్నమాట. ఆ రాత్రి కనిగిరిలో ఆహ్, హాల్ట్ ఉన్నాము. అప్పుడు రాఘవులు గారని అక్కడ ఒక ఆయన స్వామి భక్తుడనమాట. ఆయన ఆయన ఉంటాడనమాట. ఆయన ఇంటికాడ దిగుతాడు. ఇక్కడి నుంచి ఎత్తుకుపోయిన దక్షిణలో కూడా అన్నీ ఎత్తి ఆయనకిచ్చేస్తాడు. ఆయన చేతికిచ్చేస్తాడు. సరే అని చెప్పి అక్కడ రాత్రి దిగంగానే, అబ్బే రాఘవులు ఇటు రావయ్యా అని అన్నాడు. రావయ్యా అంటే వచ్చాడు ఆయన దగ్గరికి. అబ్బే అమ్మ చాలా డబ్బులు ఖర్చు పెట్టిందయ్యా నన్ను గురించి, అమ్మ నన్ను అమ్మ చాలా డబ్బులు ఖర్చు అయినాయ్యా, నువ్వేదైనా కొంత పెట్టుకోకూడదు అన్నాడు ఆయనతో, రాఘవులతో. ఆయన గమ్ముగా ఉన్నాడు. అప్పుడుండి నేను, నాయనా అట్టేంది, నేనే కదా మా ఇంటికి వచ్చావు, నేను తీసుకొచ్చాను, మళ్ళీ నేను తీసుకుపోయి అప్పగించుకోవాల్సిన బాధ్యత నాది కదా అన్న. అప్పుడు పక్కపక్క నవ్వి, ఒరే చూడరా అమ్మ ఎంత బాగా చెప్తుందో, ఏమిరా రాఘవులు నువ్వు ఆ మాట అనలేకపోయావే, నీకు ఈ మిద్దెలెట్టొచ్చాయరా, ఈ మేడలెట్టొచ్చాయరా, నువ్వు తక్కెడ పెట్టుకొని కూరగాయలు అమ్ముకుంటున్నాడు మర్చిపోయావా అనని దబాయించాడనమాట ఆయన్ని. అట్లా జరిగిన తర్వాత ముర ఉదయాన్నే లేచి మళ్ళీ అలవలపాడుకి వెళ్ళిపోయినాం కారులో. వెళ్ళిపోతే అక్కడ పోయినప్పుడు అన్నీ ఇక్కడి నుంచే ఉప్పు, పప్పు, బియ్యము అన్నీ ఆడేమి దొరకవు. ఇట్లా అనంతసాగరం ఎట్లాగో అక్కడ కూడా అలవలపాడు అనేది ఒక రెండు మూడు కిలోమీటర్లు ఏమీ దొరకవన్నమాట. ఆడ పాలేటి గంగ అని ఒక గంగ పాడుతా పారుతూ ఉంటుంది. అప్పుడు సరే తాతగారికి చిన్న వడ్డీ వాళ్ళు అక్కడ ఆయనకి చిన్న ఒక ఇది వేశారనమాట. చిన్న పా ఇది స్లాబ్ వేసి చిన్నది ఎప్పుడైనా స్వామి వస్తే ఉండేదానికి గబుక్కున వర్షం వచ్చినానని చెప్పి అక్కడ వేసి ఉండేవాళ్ళు. అక్కడ పోయిన తర్వాత ఇవన్నీ చేసుకొని మేము అక్కడే వంట చేసుకుంటూ తాతగారికి రొట్టె చేసిస్తూ అక్కడ ఒక రాత్రి అక్కడే ఉండి నెక్స్ట్ మొన్న మర్నాడు మళ్ళీ బయలుదేరేసి తాతగారిని తీసుకొచ్చి అనంతసాగరంలో వదిలిపెట్టి వచ్చేవాళ్ళం అనమాట. అప్పుడు చెప్పేవాడు ఆయన, అమ్మా నాకు తబ్బింపు అయిపోతుంది, మీరేమన్నా నేను ఎక్కడన్నా ఏమన్నా అయితే ఏమన్నా చేస్తారేమో కానీ నేను అనంతసాగరం చెరువు కట్టకాడ నా సమాధి తవ్వుకుండాను, దాంట్లో పెట్టి నన్ను సమాధి చేయండి అని చెప్పేవాడు. అట్లా జరుగుతూ వచ్చింది. వచ్చిన తర్వాత స్వామి స్వామివారు లాస్ట్లో చివరి రోజుల్లో హ్మ్. బా బాగా ఇబ్బంది పడ్డారు. వారం పది రోజులు. మమ్మల్ని దగ్గర ప ఉంటే అప్పుడు పిలిచి నన్ను తీసుకుపోయి గుంటలో పెట్టి పైన బండేయమని సైగలతో చెప్పేవాడనమాట. కానీ అట్లా చేయనాటికి మనకు లేదు కాబట్టి నేను వారం రోజులు అక్కడే ఉండడం జరిగింది. ఆయన పడుకోవడం కష్టంగా ఉంటే నేను నెల్లూరుకొచ్చి చిన్న పరుపు లాంటిది కుట్టించుకొని దాన్ని వేసి దాని మీద పడుకోబెట్టేవాళ్ళము. ఆహారం లేకుండానే చాలా రోజులు ఇది చేశారు. తర్వాత చివర్లో గురువారం రోజు సాయంకాలం నేను నెల్లూరుకొచ్చి మళ్ళీ పోయే లోపల నేను అనంతసాగరం ఊర్లో ఊర్లో బస్సులో ఉండాను. అంటే అంతకుముందు వారం రోజుల నుంచి లేను కాబట్టి వచ్చేసి సెలవు పెట్టిపోదామని చెప్పి మళ్ళీ వచ్చానన్నమాట. ఆహ్, నేను అక్కడి నుంచి అక్కడ పోయే లోపల ఈయన సమాధి అయిపోయారు. గురువారం రోజు సాయంకాలం సమాధి అయ్యారు. శుక్రవారం నాడంతా అట్లాగే అంటే మామూలుగా పడుకోబెట్టాం సాయంకాలము. పడుకున్న బెట్ట మళ్ళీ వాళ్ళ కొడుకు గురవయ్యని ఆయనొచ్చి ఈయన్ని పడుకోబెట్టకూడదు కూర్చోబెట్టాలని గోడ కానిచ్చేసి మళ్ళీ కూర్చోబెట్టాడు రాత్రి. కూర్చోబెట్టిన తర్వాత అట్లాగే హ్మ్. ఉన్నారు. ఉన్న తర్వాత మర్నాడు మళ్ళీ శనివారం రోజు అందరి భక్తులకంతా తెలియపరిచి మా స్వామివారి సమాధికి ఆహ్, శనివారం నాడు జరుగుతుందని చెప్పి చెప్పిన తర్వాత మూడో రోజు కూడా స్వామివారి శరీరం ఏ మళ్ళా కొంతమంది ఐస్ పెడతాం అట్లా అన్నారు. ఏం పెట్టనివ్వలేదు. ఆ తర్వాత అట్లాగే ఉంది శరీరము. ఆ రాగి చెట్టు దగ్గర కూర్చోబెట్టి ఆయన స్నానం చేయిస్తుంటే తల వాలిపోతూ ఉందన్నమాట ఇట్లా. అప్పుడు హ్మ్. స్వామిని అట్లాగే సమాధి చేయడం జరిగిందనమాట. అట్లా స్వామి ఆహ్, ఎంతో అప్పుడు అప్పుడు చెప్పేవాడనమాట. నేను చాటుకు పోయానని మీరు అనుకుంటారేమో, ఎక్కడ పోనమ్మా ఇక్కడే ఉంటాను. మీరొచ్చి నాయనా అంటే పలుకుతానని చెప్పి చెప్పడం జరిగింది. స్వామివారు ప్రతి శుక్రవారం సాయంకాలం సూర్యాస్తమయం టయానికి అందరినీ అక్కడొచ్చి ఒక బండ ఉంటది. ఆ బండ మీద కూర్చోమంటారు. టెంకాయ తెచ్చుకోమంటారు. ఒక టెంకాయ తీసుకొని కొట్టి నెత్తి మీద పోస్తాడు. నెత్తి మీద పోసి ఒక హోమంలో విభూతి ఒక రాగి చెంబులో విభూతి వేసుకొని దానిలో తులసి దళాలు వేసుకొని అవి నెత్తి మీద పోస్తూ ఆ గంగా, ఆ యమున, ఆ సరస్వతి, నువ్వు సావిత్రివా, నువ్వు గాయత్రివా, నువ్వు అమ్మణివా, నువ్వు విష్ణు రూపమా, శివరూపమా, మాతా మహేశ్వరి అని పోస్తాడనమాట ఒంటి మీద అందరినీ ఒక్కొక్క కూర్చోబెట్టి పోస్తాడు. ఒక టెంకాయ కొబ్బరి మనకిస్తాడు, ఒకటి తట్టపడేస్తాడు అనమాట. అట్లా మామూలుగా చేస్తాడు. నాకు ద- నాకు తీర్థం పోసారు. ఫస్ట్ టైం నేను పోయినప్పుడు తీర్థం పోసేటప్పుడు అబ్బా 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 ఏందమ్మా ఇంత ఉడుగ్గా ఉంది, అబ్బా అబ్బా అన్నాడు స్వామి. ఇరవై ఐదో తేదీ, ఆ, డిసెంబర్ ఇరవై ఐదో తేదీ. అది ఆ, నీ నీ ఒంట్లో ఏందమ్మా ఇంత వేడుంది, ఇంత వేడుంది అన్నాడు. అది తర్వాత నేను వచ్చేసిన తర్వాత నెల్లూరుకి జనవరి ఒకటో తేదీ నాకు టైఫాయిడ్ ఫీవర్ వచ్చేసింది. అంటే అదంతా పొంగి పైకి వచ్చేసింది అనమాట. ఫీవర్ వచ్చి టైఫాయిడ్ కింద మారిందనమాట. అట్లా జరగడం జరిగింది. అది తాతగారు చేస్తున్న వాటిల్లో అదొక ప్రక్రియ అనమాట. ఆయన పలకలు రాయడం మెయిన్.
ఇది పెట్టడం. తర్వాత మాస్టర్ గారు కూడా ఒకప్పుడు పోయినప్పుడు మాస్టర్ గారు కూర్చుంటే మాస్టర్ గారు "ఏమయ్యా నీకు కూడా పొయ్యాలా నేను" అన్నాడు. కానీ తాతగారు పొయ్యమంటే అప్పుడు పోసినాడు మాస్టర్ గారికి. అట్లా మాస్టర్ గారికి కూడా ఆ విధంగా జరిగింది. తాతగారు వె- వెళ్ళినప్పుడు ఇట్లాంటి పలకలు రాసి ఇచ్చేవాళ్ళు అనమాట. ఈ పలక ఎంత దిద్ది కర్మలు పోతాయని చెప్పేవాడు. ఈ పలక మీద ఈ గీతలు గీసి ఓం రామ శ్రీ మధ్యలో రామ అని రాసి కింద అడ్డగీత కొట్టి శేషమునీంద్ర, వాళ్ళ గురువు గారి పేరు శేషమునీంద్రుడు, అట్లా రాసి ఇచ్చేవాళ్ళు అనమాట. అది రాసిది ఆ పలకంత దిద్దుకుంటే అంత పాపాలు పోతాయని చెప్పేవాడు. ఆయన రాసిచ్చిన పలక ఇది స్వామివారు.
చాలామంది మా వీడియోస్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయట్లేదు. సుమారు తొంభై శాతం మంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు ఒక్కసారి ఆలోచించండి, మీరు అందరూ కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా ఇంకా మంచి వీడియోలు మీకు అందించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. తప్పకుండా మీరు ఆదరించండి. మా ప్రతి వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి. మీ ఆశీర్వాదములు అందించండి. ధన్యవాదాలు.